బాగలేకేమి?
21 కాకుంటే 23 అయినా తీసుకో, బాగుండాల నాకు.
బాగుందప్పా, బాగలేక దానికి ఏమైంది?
ఏ దానికే దెంగులేదు కానీ అడుగుతావు బాబు.
చూసుకో, నువ్వు చెవులు అన్ని చూసుకో.
అడుగుతున్నా.
అడుగు, ఎంత ఎంత ఇస్తావు?
21 చెప్పాడు, 21 కాకుంటే 23 అయినా ఇస్తా, దాంట్లో తగ్గేదేంలే.
అయ్యో,
పోతు బాగుండాలి.
కొమ్ములు చూసుకో,
చూడు నా అట్లా మనకి అంత ఐడియా లేదు వెనకల్లా చూడు.
పోతైతే బాగుంది.
చూసుకో, తెలియదు అంటే మనకి.
యా ఊరు నీది?
మాది కదిరే.
చూసుకో, పోతే అట్లా ఏమన్నా.
ఏమి లేదు ఫాల్ట్ అయితే.
కంతులకి ఇస్తావా? కంతులకి, కంతులకి.
కంతులకి ఎంత ఇస్తారు? కంతులకి ఇస్తారా?
డౌన్ పేమెంట్ 5,000 కడతా, నెల నెల వేస్తా.
కంతులకి రాదు, ఏ రాదు నాయనా.
అట్లా అడిగి పాప.
ఏం నా చూడు వస్తుంది, దాన్ని పట్టుకుంటది, అది పోలేదు కానీ
ఏంది తప్ప కంతులు కాదు, కంతులకి
కట్టే లేకుంటే కంతులకి చూడనా?
మేము అడిగి అడుగుతాం, మేము యాడికి వచ్చేది?
లేదు, నా కార్డు ఇస్తా,
ఆడొద్దు నాయనా, అంత రామా.
కార్డు ఇచ్చి డౌన్ పేమెంట్ కడతా, నెల నెల మీకు ఫోన్ పే చేస్తా.
ఏమొద్దు,
నా అకౌంట్లో ఉంటుంది, కట్ అయిపోతుంది.
అంత అయిపోయా.
కదిరే తాత, కంతులు కావాలా నాకే?
కంతులకు
చూడు, నన్ను దగ్గర రమ్మని వదిలేస్తే నన్ను. కంతులు కావాలా?
జీవాలు కంతులకు ఇస్తారా? ఎట్లా కంతు?
కంతు ఇప్పుడు డౌన్ పేమెంట్ 5,000 కడతా, మళ్ళీ నెల నెల మనం మాట్లాడుకుందాం, సంవత్సరానికో 5 నెలలకో 6 నెలలకో.
జీవాలు ఎవడి కంతులకి ఏడన్నా అడుగు, నేనేమి
నువ్వు ఇకపోతే పోతే నీకు కమిషన్ ఇస్తా, దాన్ని అన్న ఇప్పి.
దీన్నా దాన్ని ఇప్పేమో అది యాదిస్తుంది, ఏది?
చూడు, నువ్వు అనుకుంటే అవుతుంది.
మట్ట కుడతాను నువ్వు.
నీకు 3,000 ఎక్స్ట్రా ఇస్తా తాత. కాదు, నీకు 3,000 ఇస్తా.
10,000 ఇచ్చి నాకేనా అది? ఒకరిని మోసం చేసేది వద్దు.
మోసం చేసేది కాదు, కరెక్ట్ గా కట్టేస్తాము.
యా ఊరు నీకు కంతులు ఎవడు ఇస్తాడు? జీవాలు ఇస్తాడు కంతులు 5,000 ఇస్తాడు అంతే.
ఇయ్యాల
అది మీరు క్యాష్ ఇచ్చే 18,000 ఇచ్చే మిగతా కంతులు వస్తాయి.
18,000 క్యాష్ ఇచ్చి మిగతాది కంతులా. ఇంక రానా పెద్ద అయిపో చెప్పినట్టు 1,800 క్యాష్ ఇస్తా, మిగతాది కంతులు కడతా.
18,000, 18,000 క్యాష్, 18,000 క్యాష్ ఇచ్చి
18,000 ఇస్తే ఇంకా కొనేసినట్టే దాన్ని పూర్తిగా. ఇంకా నువ్వు చెప్పిన కంతులు ఏడుంది ఆడ?
కంతులకు ఎవరు జీవాలు వీలు ఎక్కడ కొరకు వీలు.
5,000 డౌన్ పేమెంట్ కడతా.
5,000 కంతులు ఇస్తారు జీవాలు.
చెప్పు చూద్దాం రా దాన్ని ఎట్లుందో, సరిపోతే కొనేస్తా క్యాష్ పెట్టారా. అయిపోయి 21 చెప్పినాడు. దానికి గొట్టాలు గిట్టలు అన్ని బాగున్నాయి చూడు.
అన్నీ ఉన్నాయి.
తీసుకో
పట్టుకోడు
తీసుకో తీసుకో. గట్టిగా ఉన్నాయా మెత్తగా ఉన్నాయా? గట్టిగా ఉన్నాయా?
చెట్టుకుంటే అంటే నీకు పట్టుకాయలు బాగా మేకపోతే మేకలు కట్టేది.
కోసిన తర్వాత నమ్మలేక అవుతాయా అవి? కోసిన తర్వాత నమ్మలేక అవుతాయా?
వట్టకాయలు నమ్మలరా?
అదే నమ్మలచ్చా అంటన్నా.
ఎందుకు వటకాయలు నమ్మలు చెప్పేది? కోసినాక వటకాయలు నమ్మలేక అవుతాయి అంటే వటకాయలు నమ్మలేక మెత్తగా ఉంటాయి,
మెత్తగా ఉంటాయి.
కాదు తాత, గట్టిగా ఉన్నాయన్న.
గట్టి గట్టుకుంటాయి నీకు. దీని వటకాయలు అంటే కోసినాక మెత్తగా ఉంటాయి.
నేను ఒట్టకాయలు
చాలండి, అయిపోతుంది.
ఇంకే
ఆ?
రోడ్ల మీద పోతుంది.
ఊర్ల మీద కంతులు కండి ఇస్తా అంటే ఏంటి అంటున్నా అంటాడు.
కంతులకి ఇస్తారు ఎవరన్నా జీవాలు కంతులకి ఇస్తారు.
ఆడికి పోయి షాపుల్లో అడగాలి.
డౌన్ పేమెంట్ 5,000 కడతా తాత ఇప్పుడు.
మళ్ళీ కంతులు కట్టే సంవత్సరానికి ఇస్తారు.
మళ్ళీ నెల నెల కంతు, సంవత్సరానికి ఏం లే, 6 నెలలకు మాట్లాడుకుందాం, ఒక నెలకి ఇంత కంతు అని మాట్లాడుకుందాం అంతే కదా.
ఎవరైనా ఇస్తాడు జీవాలు కంతులు?
జువాలు ఎవరు లేరు.
జీవాలు ఎవరైనా ఇస్తాడు బాబు?
నువ్వు బాగా తెలిసిన మాత్రం ఇప్పిద్దు పా తాత ఏడన్నా కంతులకు. ఆ?
మమ్మల్ని అడగ, మమ్మల్ని దగ్గర లాభం తగ్గుతారు.
ఏం లే, అట్లే మీ పేరే రాని తాత.
అట్లాంటివి అడగద్దు. అవన్నీ ఏమవుతుంది కానీ నీకేందో అక్కడ ఏమైనా చూసుకో సార్ మాకేనా.
ఇప్పుడు నువ్వు ఈర అయితే మీరు
నాలుగు సార్లు చూస్తాను.
క్యాష్ ఉంటే మాట్లాడు, కంతులు మాట్లాడు.
దీనిలో కూడా అమ్మేదేనా?
అన్నీ యాభై కంతులు తీయమరా.
చిన్న పిల్లల్ని అండి కంతులకు ఒకటన్నా.
ఏడికి ఇస్తారు కంతులకు?
ఏరే అడుగుకోనైనా.
నువ్వు పోయి కంతులు అడిగితే మమ్మల్ని కట్టలేని పోలీసులు రమ్మని బూటితో కొడతారు.
ఆ పిల్ల కూడా ఇరా కంతుకు?
యాది ఏడికి ఇస్తారు బాబు?
అవునా?
ఈడ సంత.
సంతనా? నీకు ఒక 5,000 కమిషన్ ఇస్తా. ఆ పోతు కంతులకు బట్టి.
నాకేం అవసరం, మనకు అవసరం కాదు.
ఆ?
కంతులు ఇవ్వాలి ఎవరన్నా? నువ్వు లోన్ చూస్తాను అంతే.
ఇది ఈరైతే అసలు ఈడే కదా, ఆడ ఈరా కంతులకి.
ఏడ ఇరుపో పనులు అడిగేరు నీది మా ఊర్లో
ఫోన్లు ఇస్తారు, ఇవి ఇస్తారు, అన్ని ఇస్తారు కదా.
కాదా? నువ్వు మా ఊర్లో
దానికథ వేరుకో.
ఆహా.
ఊరికే ఏంటికి?
ఫోన్లు సెల్లులు అవి అయితే ఇస్తారు, ఇవిరా?
కొత్త పిల్ల.